ఈ వీడియోలో మనం కర్నూలు దగ్గరలోనే ఒక అద్భుతమైన పవిత్రమైన ప్రకృతి సౌందర్యంతో నిండిన దేవస్థానాన్ని చూద్దాం. అదే కాల్వబుగ్గలో ఉన్న శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం కర్నూలు నుంచి దాదాపుగా ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో చుట్టూ పచ్చని చెట్లు, చిన్న కోనేరు పక్కనే ఉంటుంది. ఈ దేవాలయం ప్రతిరోజు ఉదయం ఆరున్నర నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు ఓపెన్లో ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మధ్యాహ్నం మూడున్నర నుంచి రాత్రి ఏడున్నర వరకు ఓపెన్లో ఉంటుంది. ఇక్కడ ఉన్న శివలింగంని స్వయంభూ శివలింగంగా చెప్తారు. ఈ క్షేత్రాన్ని పరశురాములు నిర్మించిన క్షేత్రములలో ఒకటిగా చెబుతారు. మొదటగా చోళరాజుల కాలంలో, ఆ తర్వాత మళ్ళీ విజయనగర సామ్రాజ్య రాజుల కాలంలో ఈ దేవాలయం అభివృద్ధి చెందినట్లు చెప్తారు.
ఓం నమః శివాయ నమః. సద్యో జాతమహన్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవత్భ్యాం భగవద్వాయ నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే
ఈ టెంపుల్కి రావటానికి కర్నూలు నుంచి బస్ ఫెసిలిటీ ఉంటుంది. కర్నూలు నుంచి నంద్యాల వెళ్ళే పల్లె వెలుగు బస్సులు కానీ లేదా కొన్ని ఎక్స్ప్రెస్ బస్సులు కానీ ఇక్కడ స్టాప్ చేస్తారు. కర్నూలు నంద్యాల హైవే పక్కనే ఈ దేవాలయం ఉండటం వలన ఇక్కడికి ఈజీగానే రావచ్చు. ఈ దేవాలయం ముందు బైక్స్ కానీ కార్స్ కానీ పార్క్ చేసుకోవటానికి ప్లేస్ చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ రెండు కోనేరులు ఉన్నాయి. ఒక కోనేరులో భక్తులకు అనుమతి లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కోనేరులోకి భక్తులకు అనుమతి లేదు. ఇది రెండవ కోనేరు. ఇందులోకి భక్తులకు అనుమతి ఉంది.
ఇక్కడ ప్రతిరోజు అన్నదానం కూడా జరుగుతుంది. అన్నదానం టైమింగ్స్ వచ్చేసి మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మధ్యాహ్నం మూడున్నర వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. ఇక్కడికి కేవలం కర్నూలు నుంచి మాత్రమే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. మీరు కర్నూలు దగ్గరలో ఉన్నట్లయితే డెఫినెట్గా ఈ టెంపుల్ని ఒకసారి విజిట్ చేయండి. మీరు ఆల్రెడీ ఈ టెంపుల్ని విజిట్ చేసింటే మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్లో తెలియచేయండి. కర్నూలు చుట్టుపక్కల ఉండే ఇటువంటి మరిన్ని విశేషాలను తెలుసుకోవటానికి మన పేజీని ఫాలో అవ్వండి. Thank you.